చేయాలి చేయాలి చేయాలి.
అరెస్ట్ చేసి బయటికి వెళ్ళనీయలేదు ఈ కేసీఆర్ గారు. అప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడ పోయింది, ఏమైంది? ఈరోజు వాళ్ళు మొన్న ఇక్కడ జగదీశ్వర్ రెడ్డిని బర్తరఫ్ చేసినందుకు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసిర్రు. అంటే మీరు ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరికీ ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంగా వాళ్ళు ధర్నా చేస్తే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరిని ఏమనలేదు. వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ధర్నా చేసుకున్నారు. కానీ ఆ రోజు పదేళ్ళు రాఘవరెడ్డి బాగా ఎఫెక్టెడ్ పర్సన్. ప్రతి
కాంగ్రెస్. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో ఈసీఐఎల్ చౌరస్తాలో మరి మొన్న అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా మరి మా స్పీకర్ గారిని గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అవమానపరిచిన మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి నిరసన కార్యక్రమము, దిష్టిబొమ్మ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మా అందరికీ మరి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పదిహేను నెలలు అవుతుంది. అభివృద్ధికి అడుగులు వేస్తా ఉంటే, సంక్షేమానికి ప్రజల పక్షాన ప్రజల కోసము అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే మరి ఓ.